Kurnool municipal corporation సర్వసభ్య సమావేశంలో మంత్రి, ఎమ్మెల్యేలు, కార్పొరేటర్లు ఆమోదించిన తీర్మానాలు అమలుకు నోచుకోలేకపోతున్నాయి. రెండు వేల ఇరవై నాలుగు అక్టోబర్ నెలలో జరిగిన కౌన్సిల్ సర్వసభ్య సమావేశంలో టీడీపీ ఎమ్మెల్యే చరితారెడ్డి కల్లూరు కాలనీలో జరిగిన పార్కుల కబ్జాపై సమావేశంలో లేవనెత్తారు. ఇదే అంశానికి పలువురు కార్పొరేటర్లు మద్దతు తెలపడంతో నిజ నిర్ధారణ కమిటీ నియమించింది. ఇవాళ జరగనున్న కౌన్సిల్ సర్వసభ్య సమావేశానికి నివేదిక సమర్పించాలని తీర్మానించారు. గత సమావేశం ముగిసి నాలుగు నెలలు గడుస్తున్నా నేటి వరకు పార్కుల కబ్జాపై నిజ నిర్ధారణ కమిటీ నియమించలేదు. అధికారుల నిర్లక్ష్యంపై ముఖ్యమంత్రి చంద్రబాబు జోక్యం చేసుకుని పార్కుల కబ్జాపై నిగ్గు తేల్చేందుకు విచారణ కమిటీని నియమించాలన్న అంశంపై మా ప్రతినిధి శ్రీనివాస్ మరింత సమాచారం అందిస్తారు.
రాష్ట్రంలో కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చి ఏడు నెలలు గడిచినప్పటికీ kurnool జిల్లా కేంద్రంలో మాత్రం వైసీపీ పాలన కొనసాగుతుందన్న భ్రమలో ప్రజలున్నారు. కారణం కారణాలు పరిశీలిస్తే మాత్రం గత రెండు వేల ఇరవై నాలుగు మే నెలలో జరిగిన ఒక municipal corporation సర్వసభ్య సమావేశంలో పాణ్యం ఎమ్మెల్యే లేవనెత్తిన అంశాలపై, అంటే kurnool కల్లూరు మున్ kurnool municipal corporation పరిధిలో కల్లూరు కాలనీలలో పలు పార్కులు కబ్జాకు గురయ్యాయని, ప్రజలు తీవ్ర ఇబ్బందులు ఎదుర్కొనాల్సిన పరిస్థితి ఏర్పడిందని, ఇప్పటికైనా పార్కుల స్థలాలను ఐడెంటిఫై చేసి పార్కులని ప్రజలకు అందుబాటులోకి తేవాలని డి ఎమ్మెల్యే డిమాండ్ చేయగా, అప్పటికప్పుడు మేయర్ పార్కుల స్థలాలను ఐడెంటిఫై చేయడానికి ఒక నిజ నిజ నిర్ధారణ కమిటీని నియమించి వచ్చే సమావేశం నాటికి ఒక నివేదిక తయారు చేయాలని సాక్షాత్తు పాలక మండలి మేయరు కమిషనర్ గారిని ఆదేశించినట్లు గత సమావేశంలో చేసిన రెజల్యూషన్ తీర్మానాలలో స్పష్టంగా పేర్కొన్నారు. అయితే ప్రస్తుతం పరిస్థితులను పరిశీలిస్తే మాత్రం kurnool మున్సిపల్ కార్పొరేషన్లో కల్లూరు కాలనీలలో పలు పార్కులు కబ్జాకు గురైన గురైన విషయాన్ని సాక్షాత్తు అధికార పార్టీ ఎమ్మెల్యే పాణ్యం ఎమ్మెల్యే గౌరు చరిత లేవనెత్తిన అంశాలకు మున్సిపల్ కమిషనర్ చొరవ చూపలేకపోయారు. ప్రధానంగా అధికార పార్టీ ఎమ్మెల్యే లేవనెత్తిన అంశాలకి పాలక మండలి చైర్మన్గా ఉన్న మేయర్గా ఉన్నటువంటి బివై రామయ్య, వైసీపీ పార్టీకి సంబంధించిన మేయర్ ఒక కమిటీని నిర్ధారించి వచ్చే సమావేశం నాటికి దీనిపై ఒక నివేదిక రూపొందించాలని స్పష్టంగా చెప్పినప్పటికీ కూడా ఈరోజు వరకు మా నగర కమిషనర్ ఒక కమిటీని నియమించకపోవడంతో కనీసం నివేదిక పక్కన పెడితే ఒక పార్కుల కబ్జాపై ఒక నిజ నిర్ధారణ కమిటీని కూడా నియమించలేకపోయారు. సాక్షాత్తు రాష్ట్ర పరిశ్రమల శాఖ మంత్రి టీజీ భరత్ అధ్యక్షత సమావేశానికి హాజరైనప్పటికీ మంత్రుల సమక్షంలోనే చేసిన ఈ తీర్మానాలకు మున్సిపల్ కమిషనర్ దీనికి వీటికి విలువ ఇవ్వకపోతే నేడు జరిగే సర్వసభ్య సమావేశంలో ఎన్ని తీర్మానాలను రెజల్యూషన్స్ని పాస్ చేసినా ఫలితం ఏమిటనేది నగర ప్రజల నుంచి వినిపిస్తుంది. ఇప్పటికైనా రాష్ట్ర మున్సిపల్ శాఖ మంత్రి నారాయణతో పాటు రాష్ట్ర ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు kurnool మున్సిపల్ కార్పొరేషన్లో రెండు వేల ఇరవై నాలుగు అక్టోబర్ నెలలో చేసిన ఈ రెజల్యూషన్ తీర్మానం మేరకు పార్కుల స్థలాల కబ్జాపై నిజ నిర్ధారణ కమిటీకి మున్సిపల్ కమిషనర్ చొరవ చూపకపోవడంతో కనీసం ప్రభుత్వం మున్సిపల్ శాఖ మంత్రి, రాష్ట్ర ముఖ్యమంత్రి చొరవ చూపి kurnool municipal corporation పరిధిలో కల్లూరు కాలనీలో కబ్జాకు గురైన పార్కులపై ఒక కమిటీ నియమించి కబ్జాదారుల నుంచి పార్కులను సంరక్షించాలని పలువురు రాష్ట్ర ముఖ్యమంత్రిని డిమాండ్ చేస్తున్నారు. కెమెరా పర్సన్ బాబుతో శ్రీనివాస్, స్వతంత్ర న్యూస్, kurnool.